బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం, బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, మాయావతి గారి నాయకత్వం. బరాబర్ బరాబర్ అయితే ఒకరోజు తెలంగాణలో తప్పకుండా ప్రగతి భవన్ మీద నీలి జెండా ఎగరేసుడు ఖాయం. బెహెంజీ మాయావతి గారి నాయకత్వం, జోర్ సభలో బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం. ఈరోజు తెలంగాణ నలుమూలల నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, మరెన్నో ప్రాంతాల నుండి పరమ పవిత్రమైన ఈ సరూర్ నగర్ ప్రాంతం ఏ తెలంగాణ కోసమైతే మలిదశ ఉద్యమంలో మన విద్యార్థి అమరవీరుడు శ్రీకాంతాచారి ఏ ఎల్బీ నగర్ చౌరస్తలో త్యాగం చేసిండో ఆ పవిత్రమైన ఈ ప్రాంతానికి తెలంగాణ నలుమూలల నుండి జెండా గద్దెలు కూల్చిన, ఈసడింపులున్నా, అవమానాలున్నా, 100 రూపాయలు వేల రూపాయలు ప్రలోభాలు పెట్టినా, వేల బస్సులు పంపించకపోయినా, కాలినడకన బస్సులల్లా, ఆటోలల్లా, లారీలల్లా ఇక్కడికి వచ్చిన తెలంగాణ బహుజన యోధులారా, మీ అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మిత్రులారా, ఎన్నో ఏళ్ల కల ఈరోజు తెలంగాణలో బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో బహుజన్ సమాజ్ పార్టీ పోని పల్లె లేదు, తండ లేదు, బస్తీ లేదు, గూడెం లేదు. మిత్రులారా, ప్రతి చోట కూడా చెట్ట ఎండనక, వాననక, రేయనక, పగలనక ప్రతిరోజు కూడా ప్రతి చోట కూడా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కుటుంబాల్లో ఎన్నో సమస్యలున్నా, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నా, అప్పుల ఊబిలో కూరుకొని పోయినా ఈరోజు తెలంగాణను ఈ దోపిడీ గడీల పాలన నుండి విముక్తి చేయడం కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు మిత్రులారా. మిత్రులారా, మీ అందరి త్యాగం ముందర, మీ అందరి పోరాట పటిమ ఎంత గొప్పదంటే ఈ రోజు వాన దేవుడు కూడా మనను కరుణించిండు మిత్రులారా. ఈ రోజు వాన దేవుడు కరుణించిండు. అదే విధంగా జాన్ పహాడ్ దర్గా నుంచి మెదకు చర్చి దాకా, మరి కట్ట మైసమ్మ తల్లి నుంచి ఆర మైసమ్మ తల్లి దాకా, సమ్మక్క సారక్క నుండి అదే విధంగా జోగులాంబ తల్లి దాకా, జోగులాంబ తల్లి నుండి కొమరెల్లి మల్లన్న దాకా ఎందరో మంది దేవుళ్ళు ఈ రోజు మనందరినీ కూడా దీవిస్తున్నారు మిత్రులారా. అదే విధంగా ఈ రోజు సామాజిక ఉద్యమ పితామహులు తథాగత గౌతమ బుద్ధుడు, అదే విధంగా ఛత్రపతి సాహు మహారాజు, అదే విధంగా మరి పెరియార్ రామస్వామి గారు, సంత్ నారాయణ గురు గారు, జ్యోతిరావు పూలే గారు, పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, వీరందరి ఆశీస్సులతోని ఈరోజు తెలంగాణలో ఈ సభ జరుగుతా ఉన్నది మిత్రులారా. దానికి అందరి కూడా మీరే సాక్షి. అదే కాకుండా 352 సంవత్సరాల క్రితమే తెలంగాణలో బహుజన ఉద్యమాన్ని, బహుజన సామ్రాజ్యాన్ని స్థాపించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, అదే విధంగా దొడ్డి కొమరన్న, చిట్యాల ఐలమ్మ, వడ్డే ఓబన్న, మరెందరో షోయబుల్లా ఖాన్, మరెందరో మరెందరో మహనీయులు ఈరోజు వాళ్ళ ఆత్మలు కూడా చాలా సంతోషిస్తున్నాయి. మొట్టమొదటిసారి తెలంగాణలో హైదరాబాదు నడికట్ట మీద బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు మరి దావా వేస్తున్నది. కేసీఆర్ గారు, మీకు దమ్ముంటే దీన్ని ఆపండి మిత్రులారా. ఇది ఈరోజు మరి బహుజన్ సమాజ్ పార్టీ చేస్తున్నది మిత్రులారా. మిత్రులారా, తెలంగాణ పోరాటాల గడ్డ, ఆ రోజు రజాకారులతోని కొట్లాడిన గడ్డ, సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటంలో దొరల గడీల పాలనకు వ్యతిరేకంగా పోరాడిన గడ్డ. ఇలాంటి తెలంగాణ గడ్డ మీద ఆ రోజు ఆ బహుజన వీరులు, ఈ రోజు వారి వారసులు మీరు, మీ చేతిలో తెలంగాణ ఉన్నది మిత్రులారా. విద్యార్థుల చేతిలో ఉన్నది, యువకుల చేతిలో తెలంగాణ ఉన్నది మిత్రులారా. మీ అందరి ఆశీస్సుల వల్ల 213 రోజులు తెలంగాణలో తిరిగినాం, ఇంటింటికి పోయినాం, గల్లి గల్లికి పోయినాం. అధికార పార్టీ నాయకులు ఎన్ని అడ్డంకులు పెట్టినా తెలంగాణలో 213 రోజుల యాత్ర చేసిన మిత్రులారా, ప్రతి తల్లి, ప్రతి చల్లే, ప్రతి రైతు, ప్రతి కౌలు రైతు, రైతు కూలి వాళ్ళ గుండెలలో పెట్టుకొని మమ్మల్ని అందరినీ కూడా కాపాడుకున్నాడు మిత్రులారా. ఎక్కడ చూసినా కష్టాలే ఉన్నాయి తెలంగాణలో, ఎక్కడ చూసినా కన్నీళ్ళే ఉన్నాయి, ఎక్కడ చూసినా బాధలే ఉన్నాయి. వాళ్ళు మా బాధలు ఎవరు తీరుస్తారా అని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నారు. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో మా ఎమ్మెల్యేని చూడలేదు సారు, మా మంత్రిని చూడలేదు సారు, మా ముఖ్యమంత్రి ఎవరో ఇంతవరకు చూడలేదు సారు, మా ముఖ్యమంత్రిని ఒకసారి తీసుకురండి అని చెప్పేసి చాలా గ్రామాల్లో అడుగుతా ఉన్నారు మిత్రులారా. మరొక వైపు తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరి కేసీఆర్ గారు ఏ 1300 మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణను కేవలం ఒక కుటుంబ పరం చేసుకున్నాడు. ఆ కుటుంబమే ఇవాళ తెలంగాణను కబ్జా చేసింది మిత్రులారా. వీళ్ళు తెలంగాణలో ఇంచు ఇంచు భూమిని కబ్జా చేసిండ్రు, ప్రతి రోడ్డును కబ్జా చేసిండ్రు, ప్రతి ప్రభుత్వ భూమిని కబ్జా చేసిండ్రు, అసైన్డ్ భూములను కబ్జా చేసిండ్రు. ఎక్కడ చూడు దౌర్జన్యాలు, ఎక్కడ చూడు కుంభకోణాలు. మీరు నిన్న కాక మొన్న చూసిండ్రు మిత్రులారా, తెలంగాణకు తలమానికమైన ఔటర్ రింగ్ రోడ్డును 2,70,000 కోట్ల రూపాయలు 30 సంవత్సరాల్లో వచ్చే ఔటర్ రింగ్ రోడ్డును ఈ దుర్మార్గులు, ఈ దొంగలు కేవలం 7,800 కోట్లకు లీజుకిచ్చిండ్రు మిత్రులారా. వీళ్ళందరినీ అధికారంలో ఉంచుదామా ఈ దొంగలను? చెప్పండి, ఉంచుదామా వీళ్ళను అధికారంలో? గట్టిగా చెప్పండి మిత్రులారా. ఎక్కడ 2,70,000 కోట్లు, ఎక్కడ మీరు ఆలోచించండి, ఎక్కడ మరి 7,800 కోట్లు. ఈరోజు ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిండో ముఖ్యమంత్రి గారు, బహుజన సమాజ్ పార్టీకి భయపడి ఆగ మేఘాల మీద విగ్రహం పెట్టి, అదే విధంగా అవునా కాదా, అవునా కాదా, ఎన్నడూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి దండ వేయని ముఖ్యమంత్రి, ఏప్రిల్ 14 నాడు ప్రగతి భవన్ నుండి బయటికి వెళ్ళని ముఖ్యమంత్రి, ప్రగతి భవన్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టుకోని ముఖ్యమంత్రి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్న ముఖ్యమంత్రి, బహుజన్ సమాజ్ పార్టీ వచ్చే వరకే ఒక్కసారి బేహోష్ అయిండు మిత్రులారా. అందుకొరకే ఆగ మేఘాల మీద సెక్రటరియట్, ఆగ మేఘాల మీద అంబేద్కర్ గారి బొమ్మ పెట్టిండు. పెట్టి ఏం చేస్తున్నాడండి? ఒక దళిత మహిళను ముఖ్య కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ కాకుండా చూసిండు మిత్రులారా. అదే సెక్రటరియట్ సాక్షిగా చీకటి జీవోలు తీసి ఆ జీవోలను బయటి ప్రపంచంకు తెలియకుండా ఈరోజు వేల కోట్ల రూపాయలు సంపాదించిండు. ఎన్ని వేల కోట్లు సంపాదించిండంటే ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి గారు అంటున్నారు, నన్ను ప్రధానమంత్రి అభ్యర్థిని చేయండి, నేను నేను ఆ ఎలక్షన్లకు అయ్యే ఖర్చంతా పెట్టుకుంటా అని చెప్తా ఉన్నాడు మిత్రులారా. ఇవాళ ఎంత ఘోరమైన అవినీతి ఉందంటే తెలంగాణలో ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ వచ్చే వరకే ప్రవీణ్ కుమార్ బహుజన్ సమాజ్ పార్టీలో బహెంజీ కుమారి మాయావతి గారి ఆశీస్సులతో జాయిన్ అయిన వెంటనే ఇవాళ ముఖ్యమంత్రి గారు దళిత బంధు పథకం తీసుకొచ్చిండు. మిత్రులారా, దళిత బంధు పథకంలో ఒక్కొక్క ఎమ్మెల్యే స్కీముకు ఒక్కొక్క లబ్ధిదారునికి 3 లక్షల రూపాయల అవినీతి చేస్తున్నారని ముఖ్యమంత్రి స్వయాన ఒప్పుకున్నాడు. ప్రతి ఎమ్మెల్యే అవినీతి చిట్టా నా దగ్గర ఉందని ముఖ్యమంత్రి అంటున్నాడు. అదే ముఖ్యమంత్రిని ఇవాళ నేను మీ అందరి సమక్షంలో అడుగుతున్నా, నీకు దమ్ముంటే వాళ్ళందరి పేర్లు అవినీతి నిరోధక శాఖకి ఇయ్యి. చిన్న చిన్న ఉద్యోగస్తులను సతాయించుడు కాదు, పోలీసులను సతాయించుడు కాదు, కానిస్టేబుల్ సతాయించుడు కాదు, జూనియర్ పంచాయతీ సెక్రటరీ సతాయించుడు కాదు, విఆర్ఓలను కాదు, విఆర్ఓలను కానీ, విఆర్ఏలను కానీ, గ్రామ దీపికలను కానీ, విఓఏలను కానీ, విద్యుత్ శాఖలో ఆర్టిజన్లను కానీ, అంగన్వాడీ వర్కర్లను కానీ, పారిశుద్ధ్య కార్మికులను కానీ, పోలీస్ ఆఫీసర్లను కానీ, డిఎస్సి 2008 అభ్యర్థులను కానీ, టీచర్లను కానీ ఎంతో మందిని సతాయించడం కాదు ముఖ్యమంత్రి గారు. మీకు దమ్ముంటే ఈరోజు మీ జీవాలన్నీ బయటికి తీయండి. మీరు సమతావాదం అంటున్నారు, అంబేద్కర్ సాక్షిగా నేను ఇవన్నీ చేస్తా అంటున్నారు. మరి దేశంలో ప్రజల సొమ్ముతోని వందల కోట్ల రూపాయలతోని పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు మీరు. ఇవాళ రైతులకు ఏం న్యాయం చేస్తున్నారు? మరి ఈరోజు అకాల వర్షాలు వచ్చి రైతుల పంటలన్నీ కూడా నాశనం అయిపోతే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి? ప్రగతి భవన్ లో మహారాష్ట్ర నుంచి ఒక ప్రైవేట్ సెక్రటరీని పెట్టుకొని మన డబ్బులతోని 18 లక్షల రూపాయల జీతం ఇస్తూ మరి విందులు విలాసాల్లో ముఖ్యమంత్రి గారు మునిగి తేలుతున్నారు. మిత్రులారా, ఎవరి డబ్బులు అవి? తెలంగాణ డబ్బులు. ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్ పోవడానికి, ఫామ్ హౌస్ నుంచి ప్రగతి భవన్ రావడానికి 79 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి మనకు కావాలా? మనకు కావాలా? మిత్రులారా, ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళ దోపిడీ ఈ విధంగా ఉంటే, మరి అలా నిరుద్యోగ బిడ్డలు కొలువు కావాలని రాత్రి వాళ్ళు కష్టపడుతుంటే Telangana state public service commission లో దొడ్డి దారిన ఒక్కొక్క ఉద్యోగం 10 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల దాకా అమ్ముకున్న దొంగలు తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు బీఆర్ఎస్ అని పేరు మార్చుకున్న దొంగలు. మీరెన్ని పేర్లు మార్చుకున్నా మీరు మాత్రం దొంగలే, ముమ్మాటి కూడా దొంగలే. మిత్రులారా, వీళ్ళందరూ ఉండాలా మరి అలా తెలంగాణలో ఉండాలా?
ఇలా ఆర్టిజన్ కార్మికుల మీద ఎస్మా ప్రయోగించింది. వాళ్ళు తీసుకునే జీతం ఎంత? 20,000. చేతులు పోతాయి, కాళ్ళు పోతాయి, ఎంతో దయనీయమైన పరిస్థితి వాళ్ళది. వాళ్ళకేమో ఎస్మా పెడతాడు ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి గారు తీసుకునే జీతం 4,25,000 రూపాయలు నెలకు 1వ తారీఖు నాడు తీసుకుంటారు. మా పోలీస్ అన్నలు చెప్తారు, మాకు మాత్రం జీతము 13 నుంచి 15వ తారీఖు నాడు వస్తుందని చెప్తారు. నిజానికి ఎస్మా ఎవరి మీద పెట్టాలి? ఎవరిని జైలు పంపించాలి? మిత్రులారా, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీని దొంగతనాలు దోపిడీలు చేస్తూ ఉంటే, మరోవైపు బీజేపీ మిత్రులారా, ఇవాళ పచ్చగా ఉన్న తెలంగాణ, శాంతియుతంగా ఉన్న తెలంగాణలో మత కల్లోలాలు సృష్టించి మసీదులు తవ్వుతామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారే స్వయాన చేవెళ్ళకొచ్చి ఏమంటాడు? మైనారిటీల రిజర్వేషన్లు తీసేస్తాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా అమిత్ షా గారిని, ఈ రిజర్వేషన్లు మీ అయ్యే సత్తా? బరాబర్ అడుగుతాం, తెలంగాణలో ఇదే మాటలు మాట్లాడితే అడుగు పెట్టనివ్వమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా మిత్రులారా. ఈ బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా ఒకటే పార్టీ. మనందరి ముందల రసవత్తరమైన డ్రామాలు ఆడుతున్నారు కేసీఆర్, మరోవైపు నరేంద్ర మోడీ మిత్రులారా. అందుకొరకు వీళ్ళ కుట్రలో తెలంగాణ వాళ్ళు పడొద్దు. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నా మిత్రులారా, దయచేసి ఇది ఎలక్షన్ల సంవత్సరం, మళ్ళీ ఈ దుర్మార్గులు, ఈ దొంగలు 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు, తులం బంగారం, తులం వెండి ఇవన్నీ పట్టుకొని మన ఇళ్ళకి వస్తారు, మన కాళ్ళు పట్టుకుంటారు, తల నరుక్కుంటామంటారు, యాపాకు మన చేతులు పెడతారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, ఎవడో తెలియని దయ్యాన్ని మనకు చూపిస్తారు, మళ్ళా నాకు ఓటేయమంటారు. 1400తోని కట్టిన సెక్రటరియట్ బిల్డింగ్ చూపిస్తారు, 125 అడుగుల ఎత్తున్న బాబాసాహెబ్ విగ్రహాన్ని చూపిస్తారు. కానీ బాబాసాహెబ్ ఆలోచనలు మాత్రం పాటించరు మిత్రులారా. మరి దొంగలకు ఓటేద్దామా? ఓటేద్దామా? అసలు అమిత్ షాకు, నరేంద్ర మోడీకి ఏమైనా హక్కున్నా ఇక్కడ రావడానికి? బీసీ ప్రధానమంత్రి అని చెప్తున్న నరేంద్ర మోడీ ఇవాళ బీసీ జనాభా గణన ఎందుకు చేస్తలేవు? ఇవాళ బీసీ జనాభా గణన ఎందుకు చేస్తలేవు? అదే విధంగా బీసీల బడ్జెట్ కేసీఆర్ ఎందుకు పెంచలేడు? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. వీళ్ళ గుండెల్లో బీసీలు లేరు. కానీ మా నాయకురాలు బహెంజీ కుమారి మాయావతి గారు, అదే విధంగా మా మహనీయులు కాన్షీరామ్ గారు 46 రోజుల సుదీర్ఘమైన పోరాటం చేసి 27% రిజర్వేషన్లు బీసీలకు తీసుకొచ్చిండు. ఇది మా దమ్ము మిత్రులారా.
ఈ రోజు రాబోయే ఎలక్షన్ లో బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు 60 నుంచి 70 సీట్లు ఇచ్చే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మిత్రులారా. మరి ఇంత గొప్ప పార్టీని మీరు మీ పత్రికల్లో రాకుండా చూస్తా ఉన్నారు. వేళ ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు, ఏ పత్రికలైతే నిజాలు చెప్తున్నాయో, ఏ పత్రికలైతే ఈ దోపిడీని చూపిస్తున్నాయో ఆ పత్రికలను సెక్రటరియట్లు అడుగు పెట్టొద్దు అంటున్నాడు, ఆ పత్రికలకు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వద్దు అంటున్నాడు. నీ అయ్య సత్తా అని చెయ్యపని అలా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి, మనం ఇవాళ ఈ ప్రభుత్వానికి దెబ్బ మీద దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉన్నది. గొల్ల కురుమల డోలు దెబ్బ పడాలి వీళ్ళ మీద, మడేలు చాకిరేవు దెబ్బ పడాలి, బంజారాల నగార దెబ్బ పడాలి, ఆదివాసుల తుడుం దెబ్బ పడాలి, మాల మాదిగల దండోరా దెబ్బ పడాలి, గూటం దెబ్బ పడాలి. మిత్రులారా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, వడ్డెన్నల గడ్డేటు దెబ్బ పడాలి. అప్పుడు ఈ దెబ్బలని పడితేనే ఈ ప్రభుత్వం దిగొస్తుంది. అన్నలారా, అమ్మలారా, అక్కలారా, ఈ దొంగలను అధికారంలోకి తీసుకురావడం కోసం కాలికి గజ్జె కట్టింది మనమే, కాలికి గజ్జె కట్టింది మనమే, గలమెత్తి పాడింది మనమే. కానీ బిడ్డ గుర్తుపెట్టుకోండి, మా బిడ్డలకు అన్యాయం జరిగితే గల్లబట్టి గుంజి తన్నేది కూడా మేమే అని చెప్పేసి మరొకసారి చెప్తున్నాను మిత్రులారా. అందుకొరకే అన్నలారా, అమ్మలారా, అక్కలారా, తమ్ములారా, మనం అందరం కూడా కలుద్దాం. ఎస్సీలు, బీసీలు, ఓసీలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీలు, అదేవిధంగా ఎస్టీలు, అదేవిధంగా అందరు పేదలు, హమాలీలు, అంగన్వాడీ వర్కర్లు, కంపెనీ కార్మికులు, అందరూ కూడా శ్రమజీవులం, అందరం కూడా కలుద్దాం మిత్రులారా. తెలంగాణ మనం తెచ్చుకున్న తెలంగాణ, ఇది మనం తెచ్చుకున్న తెలంగాణ, మనందరి తెలంగాణ. దురదృష్టవశాత్తు ఇవాళ ఈ తెలంగాణ కొందరి తెలంగాణ అయింది. ఈ కొందరి తెలంగాణను అందరి తెలంగాణగా చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది? మిత్రులారా, చివరిగా ఒక్క మాట, మనమందరం కూడా మన తెలంగాణను తెచ్చుకోవాలంటే గ్రామ గ్రామాన బూత్ కమిటీలు వేసుకోవాలి. నీళ్లు దొరికినా అన్నం నీళ్లు దొరకకపోయినా, అన్నం దొరకకపోయినా, బస్సుకు ఛార్జీలు లేకపోయినా, ఈ రోజు ఈ పవిత్రమైన sarurunagar స్టేడియంకి ఎట్లొచ్చిండ్రో అదే విధంగా గ్రామ గ్రామానికి పోవాలి, బూత్ కమిటీలు వేయాలి, సెక్టర్ కమిటీలు వేయాలి. ఎలక్షన్లల్లో నీలి జెండా పట్టుకున్న ప్రతి బిడ్డ కూడా గెలవాలి. ప్రగతి భవన్ కు ఏనుగు మీద పోవాలి మిత్రులారా. చివరిగా ఒక్క మాట, బహుజన రాజ్యం చాలా గొప్పగా ఉండబోతున్నది. భూమి లేని ప్రతి నిరుపేదకు ఎకరం భూమి రావాలంటే ఏ గుర్తుకు కొట్టాలి? గట్టిగా చెప్పండి, ఏ గుర్తుకు కొట్టాలి? చేతులు లేపి చెప్పండి, ఏ గుర్తుకు కొట్టాలి?
10 లక్షల ఉద్యోగాలు రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? ఈరోజు తెలంగాణ ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? నిరుద్యోగులకు ఉద్యోగాలు 10 లక్షల ఉద్యోగాలు పారదర్శకంగా రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? కాంట్రాక్ట్లన్నీ కూడా కులాల నిష్పత్తి ప్రకారం పంచాలంటే ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? మిత్రులారా, మన బిడ్డలకు విదేశీ విద్య అందాలంటే, మన అమ్మమ్మలకు తాతలకు అందరికీ ఉచితంగా మంచి ఆరోగ్యం అందాలంటే, మన అమ్మకు, మన అమ్మమ్మకు, తాతకు అందరికి కూడా ఇద్దరికి ఇంటికొచ్చి పింఛన్లు రావాలంటే ఏ గుర్తు కొట్టాలి? మన బిడ్డలు విమానాలు ఎక్కాలంటే ఏ గుర్తు కొట్టాలి? మనం అందరం కూడా ప్రగతి భవన్ పోవాలంటే ఏ గుర్తు కొట్టాలి? బరాబర్ పోవాలి. ఈరోజు ఇదే ఊపు మీద, ఇదే ఉత్సాహంతో, ఇదే ఉత్తేజంతో ఈరోజు మన నాయకురాలైన దేశానికి కాబోయే ప్రధానమంత్రి అయిన బరాబర్ గట్టిగా చేతులెత్తండి. దేశానికి కాబోయే ప్రధానమంత్రి అయిన మన జాతీయ అధ్యక్షురాలు బహంజీ కుమారి మాయావతి గారిని, వారికి మనం ఇచ్చే హామీ ఇదే మిత్రులారా. గ్రామ గ్రామానికి పోదాం, సైనికులుగా పోదాం, మిషనరీస్గా పోదాం, సేవకులుగా పోదాం, ప్రేమను పంచుదాం, ఆప్యాయతను పంచుదాం, ఈ దోపిడీ పాలకుల దౌర్జన్యాన్ని ఎండగడదాం. అదే విధంగా మన బిడ్డలకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళకు చెబుదాం. ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, ఇవాళ పాలను కూడా వదలడం లేదు పాలకులు. ఇవాళ మంచిగా ఉండే మన విజయ డైరీని మూసేసి రాబోయే రోజుల్లో గుజరాత్ నుంచి వస్తున్న అమూల్ చేతికి ఇచ్చి రైతన్నల నోట్ల మట్టి కొట్టే ప్రయత్నం. అంటే రోడ్లను వదలడం లేదు, మన అసైన్డ్ భూములను వదలడం లేదు, అదే విధంగా మన పొలాలను వదలడం లేదు. ప్రతి చోట కూడా వీళ్ళు దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీ గురించి మన సమాజానికి చెప్పి తద్వారా తెలంగాణలో బహుజన రాజ్యం వచ్చినప్పుడు ఎన్ని లక్షల కోట్ల రూపాయలను ఆదా చేసి ఆ డబ్బులతోని మనందరి బిడ్డల భవిష్యత్తును కాపాడుకునే ఒక గొప్ప కలను ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్తూ, మరి ఇంత చక్కని అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మిత్రులారా, కౌలు రైతులు, గల్ఫ్ కార్మికులు, గల్ఫన్నల గల్ఫ్ కార్మికులారా, మీకోసం 5,000 కోట్ల రూపాయల నిధిని ఇలా తెలంగాణలో బహుజన రాజ్యం పెట్టబోతున్నది. కౌలు రైతులకు సంక్షేమ నిధి పెట్టబోతున్నది. ఆ విధంగా చాలా గొప్ప గొప్ప మరి కార్యక్రమాలు బహుజన సమాజ్ పార్టీ చేయబోతున్నది చెప్తూ, మరి మరొక్కసారి మా అందరి ఆహ్వానం మేరకు బహంజీ గారు వచ్చినందుకు మరొక్కసారి మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.